This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. మీకు వినిపించబోయే కథ Maharshi, episode number one fourteen. కథలోకి వెళ్ళిపోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, హైప్ కూడా ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. గౌతమ్ డాక్టర్ని తీసుకుని వస్తాడు అని ఊహించని తాన్య షాక్ అవుతుంటుంది. కూర్చో తాన్య, డాక్టర్ నిన్ను చెక్ చేస్తాడు అంటాడు గౌతమ్. డాక్టర్ని ఎందుకు తీసుకొచ్చా గౌతమ్? కొద్దిపాటి జ్వరం అని చెప్పాను కదా అని అంటుంది టెన్షన్ పడుతూ. ఒక్కసారి నీ కళ్ళు చూడు, ఎర్రగా ఎలా ఉన్నాయో, మొహం కూడా పీక్కపోయి కనిపిస్తుంది. అలా నీరసంగా కనిపిస్తూ కొద్దిపాటి జ్వరం అని మామూలుగా అంటావేంటి అని అంటాడు. నిజంగానే రాత్రి తాన్యాకి మహర్షి మర్డర్ కావడం తట్టుకోలేక నిద్రకు దూరమైంది. కూర్చో అమ్మా, హెల్త్ చెక్ చేస్తాను అంటాడు డాక్టర్. నాకు ఎలాంటి ప్రాబ్లం లేదని డాక్టర్ ఇప్పుడు చెప్తే నేను గౌతమ్కి నా మొహం ఎలా చూపించను అని అనుకొని టెన్షన్ పడుతుంటుంది. ముందు కూర్చో తాన్యా అని చెప్పి గౌతమ్ తనని మంచం మీద కూర్చోబెడతారు. డాక్టర్ తన పల్స్ చూడటం కోసం తాన్యా చేయి పట్టుకోగానే నిజంగానే తన ఒళ్ళు కాలిపోతుంటుంది. ఇదేంటి, తనకి హెల్త్ బాగలేదని అబద్ధం చెప్పమని మహర్షి గారు చెప్పారు, కానీ నిజంగానే తనకు ఫీవర్గా ఉంది కదా అని డాక్టర్ మనసులో అనుకుంటాడు. జ్వరం బాగా ఉందా డాక్టర్ అని అడుగుతాడు గౌతమ్ టెన్షన్ పడుతూ. ఒళ్ళు బాగా కాలిపోతుంది గౌతమ్ గారు అని డాక్టర్ చెప్పగానే అది విని తాన్య ఆశ్చర్యపోతూ, నాకు నిజంగానే ఫీవర్ వచ్చిందా? అందుకేనా ఉదయం నుంచి ఏదో చలిగా నీరసంగా అనిపిస్తుంది. Thank God, నాకు జ్వరం తెప్పించి నన్ను బతికించావు అని మనసులో అనుకుంటుంది. ఒకసారి థర్మామీటర్ పెట్టి చెక్ చేస్తానమ్మా అని చెప్పి డాక్టర్ తనకి థర్మామీటర్తో చెక్ చేస్తుంటాడు. ఈలోపు గౌతమ్ ఆ రూమ్ అంతా పరీక్షగా చూస్తాడు. రూమ్ చాలా ఇరుకుగా కనిపిస్తూ ఉంటుంది. పైగా ఆ రూమ్లో దోమలు కూడా ఉండటం చూసి, ఇలాంటి రూమ్లో ఉంటే రోగాలు రాక ఇంకేం వస్తాయి, పైగా ఈ ఏరియా కూడా అస్సలు బాగలేదు అని మనసులో అనుకుంటాడు. డాక్టర్ థర్మామీటర్ చూసి, ఫీవర్ బాగానే ఉంది గౌతమ్ గారు, ముందు ఒక ఇంజెక్షన్ చేసి టాబ్లెట్స్ ఇస్తాను అని అంటాడు. అమ్మో ఇంజెక్షనా, నాకొద్దు అని చెప్పి తాన్య ఇంజెక్షన్కి భయపడుతుంది. మీకు వచ్చింది మామూలు జ్వరం కాదు మేడం, వైరల్ ఫీవర్, దీనికి ఖచ్చితంగా ఒక ఇంజెక్షన్ వేయాలి అని అంటాడు. ప్లీజ్ డాక్టర్, చిన్నప్పటి నుంచి నేను ఇంజెక్షన్కి దూరం అని అంటుంది. గౌతమ్ తన పక్కకి వచ్చి కూర్చొని, చిన్నపిల్లలా చేస్తే జ్వరం ఎలా తగ్గుతుంది డెవిల్, తను అంతే అంటుంది డాక్టర్ గారు, ఇంజెక్షన్ లోడ్ చేయండి అని అంటాడు. ప్లీజ్ సార్, నాకు ఇంజెక్షన్ వద్దు అని అంటుంది.
పెద్ద పెద్ద నోరు వేసుకుని నా మీద అరిసే రోజులు ఎటుపోయాయి? చీఫ్గా ఇంజెక్షన్కి భయపడి పిరికిదానివని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ తనని కాస్త రెచ్చగొడతాడు. ఆ మాటలకి కోపం తెచ్చుకుంటూనే లోడ్ చేస్తున్న ఇంజెక్షన్ వైపు చూస్తూ ఏడుపు ఒక్కటే తక్కువ అన్నట్టుగా ఉంటుంది. గౌతమ్ తన్ని అలా చూడగానే మళ్ళీ జాలిపడుతూ, ప్లీజ్ డెవిల్, ఇంజెక్షన్ చేయించుకుంటే నువ్వు తొందరగా కోలుకుంటావు అని చెప్పి తన భుజం చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకుంటాడు. గౌని మొదటిసారి అంత దగ్గరగా చూడటం చూసి తాన్య ఆశ్చర్యపోతుంటుంది. తను ఆ ట్రాన్స్లో ఉండగానే డాక్టర్ తనకి ఇంజెక్షన్ చేసి అయిపోయిందమ్మా అని అంటాడు. ఏంటి అప్పుడే ఇంజెక్షన్ చేశారా? నాకు చేసినట్టు తెలియలేదే అంటుంది తాన్య. గౌతమ్ నవ్వి, నువ్వు నా మొహం వైపు చూసినప్పుడే నీ చేతికి ఇంజెక్షన్ పడిలే అని చెప్పి ఇంజెక్షన్ చేసిన పక్కకు వచ్చి తన చెయ్యి రుద్దుతూ ఉంటాడు. ఒక జ్యూస్ తాగిన తర్వాత ఈ టాబ్లెట్స్ ఇవ్వండి గౌతమ్ గారు, వెంటనే తగ్గిపోతుంది. ఏదైనా ప్రాబ్లం ఉంటే మాత్రం ఫోన్ చేయండి, వచ్చి చూస్తాను అని అంటాడు. ఓకే డాక్టర్, thank you అని చెప్తాడు గౌతమ్. ఈ టాబ్లెట్స్ వేసుకుంటే మత్తుగా ఉండి నిద్ర వస్తుందమ్మా, నువ్వు నిద్రపోయి రెస్ట్ తీసుకుంటే జ్వరం త్వరగా తగ్గిపోతుంది అంటాడు డాక్టర్. సరే డాక్టర్ అని అంటుంది. డాక్టర్ బయటికి వెళ్ళిపోయి మహర్షికి ఫోన్ చేస్తుంటాడు. హాస్పిటల్ బెడ్ మీద పడుకున్న మహర్షి డాక్టర్ ఫోన్ కోసమే ఎదురు చూస్తూ ఉండగా డాక్టర్ నుంచి ఫోన్ రావడం లిఫ్ట్ చేసి, చెప్పండి డాక్టర్, నేను చెప్పినట్టుగా తాన్యాకి హెల్త్ బాగాలేదని గౌతమ్కి చెప్పారా అని అడుగుతాడు. తనకి నిజంగానే హెల్త్ బాగలేదు మహర్షి గారు అని అంటాడు డాక్టర్. అది విని మహర్షి ఆశ్చర్యపోతూ, నిజమా, తనకేమైంది, ఎనీ ప్రాబ్లం అని అడుగుతాడు కంగారుగా. కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు మహర్షి గారు, తనకి ఒక ఇంజెక్షన్ చేసి టాబ్లెట్స్ ఇచ్చాను అని తన హెల్త్ కండిషన్ గురించి చెప్తాడు. తాన్యా లేనిపోని టెన్షన్స్ పెట్టుకొని జ్వరం తెచ్చుకుందనుకుంటా అని అనుకొని, గౌతమ్ తన దగ్గరే ఉన్నాడు కదా డాక్టర్ అని అడుగుతాడు. హా, తన దగ్గరే ఉన్నారు, ఏదైనా ప్రాబ్లం ఉంటే ఫోన్ చేయమని చెప్పి వచ్చాను అంటాడు డాక్టర్. Thank you doctor అంటాడు మహర్షి. It's okay మహర్షి గారు అని చెప్పి డాక్టర్ ఫోన్ పెట్టేసి వెళ్ళిపోతాడు. గౌతమ్ తోడుగా ఉన్నాడు కాబట్టి తనని జాగ్రత్తగానే చూసుకుంటాడులే అని అనుకుంటాడు మహర్షి.
ఏంటి మహర్షి గారు ఏదో ఆలోచిస్తున్నారు అంటూ అవంతి అక్కడికి వస్తుంది. ఏమీ లేదు, ఎక్కడికి వెళ్ళొస్తున్నా అవంతి అని అడుగుతాడు. స్నానం చేసి గుడికి వెళ్ళి మీ పేరు మీద అర్చన చేయించి వస్తున్నాను అని చెప్పి వెంట తెచ్చిన కుంకుమని మహర్షి నుదుటిన పెట్టి, మీకు ప్రాణభిక్ష పెట్టిన ఆ అమ్మవారిని ఇక ఎప్పటికీ కొలుస్తూనే ఉంటాను అని అంటుంది. అవంతి అంత అనురాగంతో మాట్లాడుతుంటే మహర్షి ముగ్ధుడై చూస్తుంటాడు. తాన్యా ఫోన్ కలవడం లేదు. ఇంటి దగ్గర సర్వెంట్స్కి ఫోన్ చేస్తే తాన్యా బయటికి వెళ్ళిందని చెప్పారు. తను మీకేమైనా ఫోన్ చేసిందా మహర్షి గారు? ఆఫీస్కి ఏమైనా వెళ్ళి ఉంటుందా అని అడుగుతుంది. హా, ఆఫీస్కి వెళ్తున్నానని నాకు ఫోన్ చేసిందిలే అని అంటాడు కాస్త తడబడుతూ. హాస్పిటల్కి వచ్చి మిమ్మల్ని చూడకుండా తను ఆఫీస్కి వెళ్ళదు కదా అని అనుమానం వ్యక్తం చేస్తుంది. అంటే తనకేదో అర్జెంట్ వర్క్ ఉందంట అవంతి, అందుకే నాకు ఫోన్ చేసి చెప్పి ఆఫీస్కి వెళ్ళింది అంటూ కవర్ చేస్తాడు. ఆరోగ్యం ఎలా ఉంది మహర్షి అంటూ బెనర్జీ గారు, తులసి అక్కడికి వస్తారు. పర్వాలేదు బెనర్జీ గారు అంటూ నలుగురు మాట్లాడుతూ ఉంటారు. ఇక ఒకసారి వెంకట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వద్దాము. వెంకట్ అలాగే కూర్చొని మిథున కోసం వెయిట్ చేస్తూ పేపర్ తిరిగేస్తూ ఉంటాడు. అదే టైంలో వెంకట్ పక్కన ఉన్న మిథున ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఆ ఫోన్ తన ఆఫీస్ నుంచి వస్తుంటుంది. వెంకట్ ఆ ఫోన్ వైపు చూసి, ఈ రాక్షసి రెడీ అయి వస్తానని ఇంకా రావట్లేదేంటి అని అనుకొని, ఏదైనా అర్జెంటేమో ఫోన్ తీసుకువెళ్ళి ఇస్తాను అని చెప్పి ఫోన్ తీసుకుని తన రూమ్ వైపుకి వెళ్తుంటాడు. మిథున అప్పుడే స్నానం ముగించి, అయ్యో వాష్రూంలోకి బట్టలు తెచ్చుకోవడం మర్చిపోయానే అని అనుకొని పక్కన హ్యాంగర్ వైపు చూస్తే అక్కడ చిన్న టవల్ కనిపిస్తూ ఉంటుంది. నా రూమ్లోకి ఎవ్వరూ రారు కదా అని అనుకొని ఆ చిన్న టవల్తో తన శరీరాన్ని చుట్టుకొని బయటకొచ్చి అద్దం దగ్గరికి వెళ్ళి నిలబడి హెయిర్ డ్రయర్తో తన హెయిర్ని ఆరబెడుతూ ఉంటుంది. వెంకట్ లోపలిగా వస్తుండగా రింగ్ అవుతున్న ఫోన్ ఆగిపోతుంది. ఆ ఫోన్ అలాగే పట్టుకొని లోపలికొచ్చి తడి శరీరంతో కనిపిస్తున్న భార్యని అలా అద్దంలో నుంచి చూస్తూ ఫ్రీజ్ అయిపోతాడు. వెంకట్ వచ్చి చూసేది మిథున గమనించకుండా తన హెయిర్ ఆరబెట్టుకునే పనిలో ఉంటుంది. కాసేపు వెంకట్ని అలా చూసుకునిద్దాం, ఈలోపు మనం మళ్ళీ గౌతమ్ వాళ్ళ దగ్గరికి వెళ్దాం. సూటు బూటుతో హుందాగా ఉన్న గౌతమ్ ఆరెంజ్ జ్యూస్ తీస్తుంటే తాన్య కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, నేను చూస్తుంది మిమ్మల్నేనా సార్ అని అడుగుతుంది.
నన్ను కాదు, నాలో ఉన్న అంతరాత్మని అని అంటాడు కాస్త వ్యంగ్యంగా. గౌతమ్ సమాధానానికి తాన్య మూతి ముడుచుకుంటుంది. తన మొహాన్ని అలా చూసి నవ్వుతూ గ్లాస్లో జ్యూస్ తీసుకుని తన దగ్గరకు వచ్చి కూర్చొని, మరి నువ్వు అడిగేది ఎలా ఉంది అని అంటాడు. అది కాదు సార్, మీకెందుకు ఈ శ్రమ, నేను జ్యూస్ చేసుకునేదాన్ని కదా అని అంటుంది. నువ్వు కోలుకునే వరకు బెడ్ దిగటానికి వీల్లేదు, పూర్తిగా రెస్ట్ తీసుకోవటమే నువ్వు చేయాల్సింది. ముందైతే ఈ జ్యూస్ తాగు అని తన చేతికి ఇవ్వబోతాడు. గౌతమ్ చూపించే కేరింగ్కి తాన్య ఆశ్చర్యపోతూ అలాగే అబద్ధం మీద అబద్ధం చెప్తున్నందుకు ఇబ్బంది పడుతూ ఏదోలా చూస్తూ ఉంటుంది. జ్యూస్ తాగమంటే నన్ను అలా చూస్తున్నావేంటి డెవిల్ అని చెప్పి తన భుజం మీద చేయి వేసి దగ్గరకు తీసుకుని పట్టుకొని తనే నోటికి అందించి తాగిస్తూ ఉంటాడు. తాన్య గౌతమ్ని కొత్తగా చూస్తూ జ్యూస్ తాగుతూ ఉంటుంది. సగం జ్యూస్ తాగి ఇక చాలు సార్ అని అంటుంది. అలా అనటానికి వీల్లేదు, నువ్వు త్వరగా కోలుకోవాలంటే నేను చెప్పింది వినాల్సిందే, ఈ జ్యూస్ మొత్తం తాగాల్సిందే అని చెప్పి బలవంతంగా ఆ జ్యూస్ తన చేత తాగిస్తూ ఉంటాడు. తర్వాత తనకు టాబ్లెట్స్ వేయించి, టాబ్లెట్స్ వలన మత్తు వస్తుందని డాక్టర్ చెప్పాడు కదా, ఇక పడుకో అని చెప్పి మంచం మీద ఉన్న దిండుని సరిచేస్తాడు. నేను పడుకుంటానులే సార్, మీరు ఆఫీస్కి వెళ్ళండి అని అంటుంది. నో, ఒంటరిగా ఉన్న నిన్ను ఇలా జ్వరంలో వదిలేసి నేను ఆఫీస్కి వెళ్ళలేను డెవిల్, ముందు నువ్వు పడుకో అని చెప్పి తనని పడుకోబెట్టి దుప్పటి కప్పి కళ్ళు మూసుకుని నిద్రపో అంటూ తన తల నిమురుతూ ప్రేమగా చెప్తాడు. గౌతమ్ ప్రేమని చూస్తూ తాన్య నిదానంగా కళ్ళు వాలుస్తుంటుంది. తను నిద్రపోగానే ముందు ఈ రూమ్ నుంచి షిఫ్ట్ చేయాలి, నా కాబోయే భార్య ఇలాంటి ఏరియాలో ఉండటం ఏంటి అని అనుకుంటాడు గౌతమ్. ఇక వెంకట్ అలాగే ఫ్రీజ్ అయిపోయి చూస్తూ ఉంటే మిథున తల తుడుచుకుంటూ అనుకోకుండా అద్దం వైపుకి తల తిప్పి అద్దంలో నుంచి వెంకట్ని చూసి షాక్ అవుతుంటుంది. ఆ షాకులోని తనకు తాను చూసుకుంటే పైనుంచి తన థైస్ వరకు టవల్ కట్టి మిగతా అంతా ఓపెన్గా కనిపిస్తూ ఉంటుంది. వెంకట్ తన్ని అలా చూస్తూ దగ్గరికి వస్తుంటే మిథున గుండె వేగం పెరుగుతూ ఉంటుంది. వెంకట్ తన అందానికి మైమర్చిపోతూ ఒక్కొక్క అడుగు నిదానంగా వేస్తూ దగ్గరికి వచ్చి తన మొహంలోకి చూస్తుంటాడు.
తనున్న పరిస్థితికి తను వెంకట్ ముందు ఇబ్బందిగా నిలబడుతూ అదురుతున్న పెదాలతో వెంకట్ని చూస్తూ ఉండిపోతుంది. వెంకట్ తన మొహాన్ని చేతిలోకి తీసుకుని అదురుతున్న తన పెదవులను ఆశగా చూస్తూ నిదానంగా తలను దగ్గరికి తెచ్చుకొని ఆ పెదవులను అందుకుంటాడు. వెంకట్ పెదవులు తన పెదవుల మీద తగలగానే మిథున శరీరం పట్టు కోల్పోతున్నట్టుగా అవుతూ తనకు తెలియకుండానే వెంకట్ పెదవులతో పోటీ పడుతూ సహకరిస్తూ ఉండిపోతుంది. వెంకట్ అంతటితో ఆగకుండా తన ఒంటి మీదున్న టవల్ కూడా తీయబోతుంటే మిథున వద్దు అన్నట్టుగా వెంకట్ చేయి పట్టుకొని ఆపుతుంది. వెంకట్ తన పెదవులు వీడి ఏమైంది అన్నట్టుగా చూస్తాడు. వద్దు అన్నట్టుగా మిథున సిగ్గుతో తలదించుకుంటుంది. వెంకట్ కాస్త కోపంగా తనని వదిలి అక్కడి నుంచి వెళ్ళబోతుంటాడు. మిథున అది గమనించి వెంకట్ చేపట్టుకొని మీదకి గుంజుకుంటుంది. వెంకట్ వచ్చి తన కౌగిట్లో పడతాడు. మిథున వెంకట్ని అలాగే పట్టుకొని బెడ్ మీదకి పడిపోతుంది. వెంకట్ ఆశ్చర్యంగా తన మొహంలోకి చూస్తాడు. మీద ఉన్న వెంకట్ని మిథున ఇంకా హగ్ చేసుకుంటూ ఓకే అన్నట్టుగా సిగ్గుతో తల ఊపుతుంది. గ్రీన్ సిగ్నల్ వచ్చినందుకు వెంకట్ సంతోషపడుతూ తన మెడ వంపుల్లో తలను దూరుస్తాడు. భార్య అందాలు చూసి మతిపోతున్నట్టుగా ఫీల్ అవుతూ తనని పూర్తిగా ఆక్రమించుకొని అతనిలో కలుపుకుంటాడు. ఇద్దరూ ప్రేమానురాగాలతో కలిసిపోతూ ఉంటారు. మిథునాన్ని టవల్తో చూస్తూ ఉండిపోయిన వెంకట్ ఆ ఊహల్లో ఉండగానే చేతిలో ఉన్న ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఆ రింగ్ సౌండ్తో ఆ ఊహ నుంచి బయటకొచ్చి ఓసి ఇదంతా కలనా అని అనుకొని బాధగా ఫీల్ అవుతుంటాడు. అద్దం ముందు హెయిర్ ఆరబెట్టుకున్న మిథున కూడా ఆ రింగ్ సౌండ్ విని అప్పుడు వెనక్కి తిరుగుతుంది. ఎదురుగా వెంకట్ని చూసి షాక్ అవుతూ టవల్తో ఉన్న తనని తను చూసుకొని ఓయ్ ఇలా లోపలికి వచ్చేయడమేనా అంటూ కంగారుగా అక్కడ ఉన్న బెడ్షీట్ తీసుకుని మీద కప్పుకుంటుంది. వెంకట్ నవ్వుకుంటూ దగ్గరికొచ్చి నువ్విలా పొట్టి టవల్ కట్టుకొని మత్తెక్కించేటట్టుగా ఉంటావని నాకేం తెలుసు, ఆఫీస్ నుంచి నీకు ఫోన్ వస్తుంటే ఏదైనా అర్జెంట్ కాల్ ఏమో అని ఫోన్ తీసుకుని లోపలికి వచ్చాను అని అంటాడు. మంచి పని చేశావులే అంటూ కోపంగా వెంకట్ చేతుల నుంచి ఫోన్ తీసుకుంటుంది. ఏమైనా ఈ టవల్ కట్టులో నువ్వు భలే ఉన్నావు దుష్టశక్తి అని అంటాడు కన్నుగీడుతూ.
నన్నిలా చూసింది కాకుండా మళ్ళీ వెటకారాలా అంటుంది కోపంగా. చూడటమే కాదు, నీతో అలా డ్రీములో కూడా వెళ్ళిపోయాను. ఆ డ్రీంలో నువ్వు ఏం చేశావో చెప్తానుండు అని చెప్పి తన చెవిలో చెప్తుంటాడు. అది విని అవాక్కవుతూ నువ్వు రాను రాను మరీ రొమాంటిక్గా అయిపోతున్నావు అంటూ అక్కడ ఉన్న పౌడర్ డబ్బా తీసుకుని వెంకట్ మీదకి విసిరేస్తుంటుంది. వెంకట్ నవ్వుతూ తప్పించుకొని డోర్ దగ్గరికి వెళ్ళి, ఏమైనా డ్రీంలో నాకు భలే సహకరిస్తూ వెళ్ళిపోయావులే అంటూ వెక్కిరిస్తుంటాడు. నీ డ్రీమ్ గురించి చెప్పావంటే చంపేస్తాను అని కోపంగా దగ్గరికి రాబోతుంటే వెంకట్ డోర్ వేసుకుని నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోతాడు. హమ్మయ్యా అని వెంకట్ వెళ్ళిపోయాడు అనుకుని మీద కప్పిన బెడ్షీట్ తీస్తుంది. వెళ్ళాడనుకున్న వెంకట్ మళ్ళీ డోర్ తీసి తన్ని టవల్తో మళ్ళీ అలా ఒకసారి చూసి సూపర్ అంటాడు. దెబ్బకి మిథున ఉలిక్కి పడినట్టుగా అటుగా చూసి వెంకట్ని కోపంగా చూస్తూ నిన్ను చంపుతాను అంటూ బెడ్షీట్ని మీద కప్పుకొని వెంకట్ దగ్గరికి రాబోతుంటే బాయ్ అని చెయ్యి ఊపుకుంటూ వెంకట్ డోర్ వేసి వెళ్ళిపోతాడు. మిథున డోర్ బోల్ట్ పెట్టుకొని మా కన్నా అల్లరి రోజు రోజుకి ఎక్కువ అవుతుంది అని నవ్వుకుంటూ తిట్టుకొని ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతుంటుంది. జ్వరంతో ఉన్న తాన్య కళ్ళు తెరిచి చూసేసరికి తను ఇంతకు ముందు ఉన్న రూమ్లో కాకుండా ఇప్పుడు ఒక లగ్జరీ రూమ్లో ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, కామెంట్స్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thank you for listening.